చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా గంజి దుర్గాప్రసాద్ రాసిన కవిత ఆమె ధీరత్వాల మేరునగం. ఆమె రాణి రుద్రమ, ఝాన్సీ రాణి కాకపోవచ్చు, అంగబలం అర్ధబలం మంది మార్బలం లేకపోవచ్చు, కానీ ఆమె ఆత్మస్థైర్యమే ఒక సైన్యం, ధైర్యమే ఆయుధం. ఆమె పోరాటాల నిలువుటద్దం, తిరుగుబాటు ప్రతిబింబం. భూస్వామ్య బూర్జువా తోడేళ్ళు, నరహంతక కిరాయి మూకలు, నిజాం కొమ్ము కాసే నైజాలు మూకుమ్మడిగా దాడి చేసినా చలించని ధీరత్వాల మేరునగం. బానిసత్వపు చీకట్లలో మగ్గుతూ వెట్టి చాకిరి చట్రాల్లో నలుగుతున్న దళిత బహుజనులకు దారి చూపిన వెలుగు రేఖ. రెపరెపలాడే జెండాల తరతరాల గుండెల్లో తరగని స్ఫూర్తి నింపిన పోరాటాల వారసత్వం. చరిత్ర పుటల్లో చెరగని ముద్ర వేసిన చైతన్యపు అధ్యాయం. నిరంకుశత్వ మదగజాలను అదిలించిన తిరుగుబాటు అంకుశం. అణగారిన వర్గాల ఆత్మగౌరవ ప్రతీక. ఉద్యమాలకు ఊతమిచ్చిన తెలంగాణ కీర్తి పతాక. స్వేచ్ఛా స్వాతంత్ర్యాల ముద్దుబిడ్డ. పీడిత తాడిత ప్రజా నాలుకలపై నినాదమై మోగింది. దురహంకారపు దొరతనాలను నిలదీసే పిడికిలై నిలిచింది. పెత్తందారి గుంటనక్కల గుత్తాధిపత్యపు గడీల తెగనరికే కొడవలై లేచింది. పోరాట స్ఫూర్తి కొరవడినప్పుడు ప్రేరణా ఇంధనమై ముందుకు నడిపిస్తోంది. అవును, ఆమె ఒక వ్యక్తి కాదు, దళిత బహుజనులను జాగృతం చేసే శక్తి కేంద్రం. రచన గంజి దుర్గాప్రసాద్, పఠనం రవీంద్రసూరి నామాల.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.